విద్యార్థులు సమాజంలో ఉన్న చదువుకోని చదువు రాని ప్రజల కోసం వెయ్యి ఆలోచనల్ని ఆలోచనల్ని చర్చ చేసి ఆ ఆలోచనల్ని సమాజానికి అందించేటటువంటి అవకాశం ఇంతకుముందు యూనివర్సిటీలో ఉండేది. ఈ BJP ప్రభుత్వం వచ్చిన తర్వాత యూనివర్సిటీ విద్యార్థులు కొత్త ఆలోచన గురించి ఆలోచించడం కానీ, సామాజిక న్యాయం కోసం ఆలోచించడం కానీ, బడుగు బలహీన వర్గాలకి కావలసిన సదుపాయాల గురించి చర్చించడం కానీ జరగకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ BJP ఆలోచన విధానం మాత్రమే మాట్లాడే కొత్త విధానాన్ని ఈ BJP ప్రభుత్వం తీసుకుని వచ్చింది. అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పే ప్రతి ఒక్కళ్ళని అరెస్ట్ చేసి ఏదో కేసులో లోన పంపిస్తున్నారు.